Hi friends, welcome to my channel. So present మనం ఐకానిక్ టవర్స్ 1, 2 దగ్గర ఉన్నాం. ఇక్కడైతే నీరు చాలా వరకు వచ్చింది కదా. ఈ నీరు రావడానికి భారీ వర్షం పడినప్పుడు కారణం ఏంటో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఎందుకంటే దీని పక్కన మనకు అమ్యూజ్మెంట్ పార్కులు అన్నీ వస్తున్నాయి. అక్కడ కొన్ని వాళ్ళు నిర్మాణాల కోసం కొన్ని తవ్వారనమాట. అందువల్ల ఇక్కడ నీరు అనేది ఎక్కువ వచ్చింది. అది ఎందుకు వచ్చింది ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. చూస్తున్నారు ఇది టవర్ 2 అనమాట. అప్పుడు ఇక్కడ ఏమీ లేదనమాట. ఇక్కడ వచ్చి మనకు పార్క్స్ అయితే డెవలప్మెంట్ చేస్తున్నారు. ఎల్పిఎస్ లేఅవుట్స్ కూడా ఇక్కడ పక్కనే ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడి నుంచి మొత్తం వాటర్ దీంట్లోకి వచ్చేసింది అనమాట. అందువల్ల ఈ యొక్క టవర్ దగ్గరే ఎక్కువ ఇంత నీరు అనేది వచ్చింది అనమాట. ప్రజెంట్ మీరు చూడొచ్చు, ఇక్కడ లోతుకు తవ్వుతున్నారు కదా, ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. అందువల్లే అనమాట ఈ ప్రాబ్లం అయితే వచ్చింది. ఇది మొత్తం కొంచెం చూపిస్తాను. ఇంకా ఇక్కడి నుంచి వాటర్ అంటే మొత్తం వచ్చిందనమాట ఈ లోపలికి. సో ఇక్కడైతే వర్క్ చేస్తున్నారు మొత్తం డ్రిల్లింగ్ ఈ మాదిర. కొంచెం అవేర్నెస్ కోసం కొంచెం ముందుకు వెళ్ళి చూపిస్తాను క్లారిటీగా. కన్స్ట్రక్షన్ కోసం ఇలా తీశారనమాట. దాని పక్కనే ఇంతకుముందు చూశారు కదా. సో ఇలా తీయడం వల్ల ఏంటంటే అనుకోకుండా వర్షం పడింది, అందుకనే వాటర్ అంతా చేరిపోయింది అనమాట. సో అందువల్ల ఇది అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది అంటున్నారు. సో ఇంత లోతు తీసినప్పుడు కూడా వాటర్ అయితే సహజంగా వస్తుంది. అందులో ఈ నిర్మాణాలు ఇలా జరుగుతున్నాయి అన్నమాట. సో ఇదే విధంగా ఆ పక్క ఆపోజిట్లో తీశారనమాట, అందుకే ఈ వాటర్ అంతా ఇలా వచ్చేసింది. సో మిగతా టవర్ దగ్గర లేకుండా ఇక్కడ టవర్ దగ్గర వచ్చిందంటే కారణం ఏంటంటే, సో ఇలా కన్స్ట్రక్షన్ అనేది చేశారు, అనుకోకుండా వర్షం రావడం వల్ల నీరు అయితే వచ్చేసింది అనమాట. సో దానివల్ల ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ ఐకానిక్ టవర్స్ వల్ల. సో ఇది చూడండి ఎంత వేగంగా నిర్మాణాలు చేస్తున్నారు వాళ్ళు. ఇలా పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ వాళ్ళు రిమూవ్ చేసేసారు అనమాట డ్రిల్లింగ్.
చూడండి ఇలా ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి కదా ఇవన్నీ. పొట్లో పాతగా వేసున్నారనమాట. ఇదంతా పార్క్ వచ్చిందనమాట, ఐకానిక్ టవర్స్ పక్కన అనమాట. అమ్యూజింగ్ పార్క్స్ మాదిర వీటిని పార్కింగ్ కోసం యూజ్ చేసేదానికి టవర్స్ పక్కన వీటిని తీస్తున్నారనమాట ఎక్కడ బట్టి ఇల్లు. ఇదే అండి ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. సో మనకు అందుకే వర్షం పడింది, ఇలా గుంతలు తీశారు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంక వాటర్ ఎలా పోతుంది? మొత్తం ఇలా తీయడం వల్ల ఈ పక్కకి మొత్తం వాటర్ అనేది వచ్చింది. ఇలా చేస్తున్నప్పుడు ఎలా వాటర్ వచ్చింది చూపిస్తాను చూడండి. సేమ్ ఇక్కడ కూడా అదే చేశారనమాట. ఏదైతే ఇక్కడ చేస్తున్నారో ఇలా చేయడం వల్ల ఈ వాటర్ అనేది అంతా ఇలా వచ్చేసింది అనమాట. సో దానివల్ల ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఇక్కడ జరుగుతుంది. సో అమరావతిలో ప్రతి చోట వర్క్ అయితే జరుగుతుంది, కంటిన్యూగా ఎక్కడ ఆగడం లేదు, ఇంకా వేగంగా చేస్తున్నారు. సో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఇదే అండి. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను ప్రజెంట్ సిచ్యువేషన్.
సో ముందు పక్క ఇంకా టవర్స్ దగ్గర అయితే మోటార్స్ వర్క్ అయితే జరుగుతుంది, అక్కడ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడైతే వర్క్ అయితే శరవేగంగా చేస్తున్నారు. ఇప్పుడైతే భారీ భారీ ఎక్విప్మెంట్స్ అని తెచ్చి వీటిని యూజ్ చేసి మొత్తం వాళ్ళు వర్క్ అనేది ఫినిష్ చేయబోతున్నారు. ఇది కొంచెం టైం అయితే పడుతుంది. సో వీళ్ళు అనుకోకుండా ఇక్కడ కొంచెం పనులు స్టార్ట్ చేయడం వల్ల, గుంతలు చేయడం వల్ల ఈ పరిస్థితి అయితే ప్రజెంట్ మనకు కనిపిస్తుంది అన్నమాట. సో అక్కడ మీరు చూసుంటారు. సో ఎందువల్ల ఇక్కడికి ఇలా రావడానికి కారణం ఏంటో ఏం కథ అనేది. సో ఇక్కడ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసేసారు. చాలామంది అప్పటికి ఇప్పటికీ కార్మికులంతా పెంచేశారు. వర్క్లో కూడా వేగం పెరుగుతుంది. ఎక్కడ చూసినా వందలాది వేలాది మంది వర్కర్స్ అయితే పనిచేస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్క సైట్లో, ప్రతి ఒక్క వర్క్ దగ్గర ఎక్కడ చూసినా కార్మికులు కనిపిస్తున్నారు మన అమరావతిలో. చూడండి, భారీ భారీ ఎక్విప్మెంట్స్ అంతా యూజ్ చేస్తున్నారు ఇక్కడ. సో అట్లా గుంతలు తీయడం వల్ల సో ఆ పక్కంతా సైడు ఈ పరిస్థితి రావడం జరిగింది. వర్షానికి ఎటు పెట్టు అటు ఇటు పోకుండా. సో మిగతా టవర్స్ దగ్గర ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, మీ అందరికీ చూశారు. చూస్తున్నారా ఎంతమంది వందలాది మంది కార్మికులు వెళ్తున్నారు. సో ఇదండి టవర్స్ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషను. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఇంతెంత మోటార్స్ ఇవి, చాలా భారీ ఎక్విప్మెంట్స్ చేస్తున్నారు ఇప్పుడు. ఈ షాపూర్జీ వాళ్ళు ఈ టవర్స్ని యొక్క నిర్మాణం చేస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇదండి ప్రజెంట్ ఐకానిక్ 1, 2 టవర్స్ దగ్గర ఎందుకు ఇలా అయింది ఏం కథ మీరు వీడియో క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మరొక వీడియోలో మనం కలుసుకుందాం. Thank you.